ఇవి ఇది ఎస్ఎల్బిసి అధ్యక్ష ఇది ప్రపంచంలోనే లాంగెస్ట్ టన్నల్ సార్ ఇది ఎంటైర్ వరల్డ్ లో నలభై నాలుగు కిలోమీటర్ల టన్నల్ దీని తర్వాత మళ్ళొక ఏడు కిలోమీటర్లు మళ్ళొక టన్నుల్ ఉంటుంది అధ్యక్ష ఈ టన్నల్ ఈ టన్నల్ కంప్లీట్ కావాలి ఈ టన్నల్ అయితే అయిపోయింది అనుకోండి ఈ కారువలు అక్కుడక్కులు అన్ని కంప్లీట్ అయ్యి ఇది ముందర పడాలి అధ్యక్ష ఇది నైన్టీన్ సిక్స్టీ నైన్ ఎడ్యుకేషన్ తర్వాత మాకు నీళ్ళు ఇాలే అని అడిగితే నాగార్జున సహాయ ఎడవకాలం మీద లిఫ్ట్లు పెడతామని శ్రీశైలం ఫోర్ చోర్ నుంచి కూడా నీళ్ళు కాలువ ద్వారా తెస్తామని అని చెప్పింది అధ్యక్ష దాన్ని ఎవరు పట్టించుకోలేదు అది మరుగున్నే పడిపోయింది మళ్ళా తదనంతరం చర్చలు జరిగితే చర్చోపచర్చల అధ్యక్ష తెలంగాణ ప్రాజెక్టుల మీద చర్చలు జరుగుతాయి కానీ తెగై తెగులై ముందరికి రావు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మళ్ళొక్కసారి పెడితే ఇది కాల్వనా లిఫ్టా సురంగమా లిఫ్టా సురంగమా అని చర్చ అధ్యక్ష చర్చ పెడితే దీన్ని ఎక్కడ పెడతారు అధ్యక్ష అగేన్ వైల్డ్ లైఫ్ సాంక్చురీ అదేంది టైగర్ వ్యాలీ నాగార్జున సాగర్ టైగర్ వ్యాలీ ప్రాజెక్ట్ అంటారు అధ్యక్షత ఈ టైగర్ వ్యాలీని పెట్టిన అధ్యక్ష నాలుగు కిలోమీటర్లు దీనిలో టన్నల్ బోర్ మిషన్ అని పెట్టిన అధ్యక్ష టీబీఎం మిషన్ దాని పద్ధతి ఎట్లుంటది అంటే అది ముందటికి ఓదు ఈ వెనకకు రాదు దీనికి సిస్టమ్ ఏంటంటే అధ్యక్ష ఈ టీబీఎం ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చేసినా ఎక్కడ టన్నల్ చేసినా ఏం చేస్తారంటే తవ్వుకుంటూ పోయి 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 టన్నల్ రెండు దిక్కుల నుంచి చదువుతారు అధ్యక్ష ఇటువైపు నుంచి అటువైపు నుంచి తవ్వుకుంటూ వచ్చి రెండు ఇక సొరంగం క్లియర్ అయిపోయిన తర్వాత ఆ మిషన్ మళ్ళీ పక్కకు తను దారి చేసుకుంటూ దానిలో పోతారు దాన్నే వదిలేస్తారు అధ్యక్ష చేసి ఇస్తారు మిషన్ తీయర్ బయటికి అట్లాంటి టీబిఎం మెకానిజం ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే ఉంది దానిలో ఆ టన్నల్ బోర్ మిషన్లు సొరగొట్టిన అధ్యక్ష ఇక ఇక అవి ముందటికి పోవు ఇంక రావు ఆ పని కాదు ఇప్పుడు కూడా నేను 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 ఇంజనీర్లు అడితే అధ్యక్ష ఇప్పుడు కూడా అడిగితే ఇంకో మూడేళ్ళ అందాలకు అవుతాయి సార్ అంటున్నారు ఇంకో మూడేళ్ళ అందాలకు అవుతాయి సార్ ఇదే విధంగా జరిగితే అది శ్రీశైలంలో అప్పటికి నీళ్ళు వచ్చినప్పుడు నీళ్ళు పోవుడు మొత్తం మునిగిపోడు మళ్ళీ దాన్ని అంతా క్లియర్ చేశాడు అధ్యక్ష దీన్ని తవ్వే పద్ధతి ఏంటంటే టైగర్ వ్యాలీ కదా అధ్యక్ష అందులో అడుగు మానవ సంచారం పోవద్దు పోతే అబ్జెక్షన్ దాని ఎవరో పోతారు మళ్ళీ వీళ్ళే పంపిస్తారు పోయి కోర్టులో వేస్తారు మన పర్యావరణ సంఘాలు వస్తాయి ఇది పర్యావరణ వ్యతిరేకం అని మళ్ళీ చేస్తారు ఒక షాఫ్ట్ పెట్టుకొని కనీసం గాలి వచ్చిటట్ చేసుకుందాం టన్నల్లోకి వెళ్తురు వచ్చిటట్ చేసుకుందాం అంటే కూడా వీలు లేకుండా పెట్టినరు ఇక్కడి నుంచి గాలి పంపి చేస్తూ ఉంటారు అధ్యక్ష ఈ ఎండ్కు ఈ ఎండ్ నుంచి గాలి పంపి చేస్తూ ఉంటారు ఆ గాలి బీల్చుకుంటూ ఆ టీబీఎం డ్రైవర్లు టన్నుల్ తవ్వాలి అధ్యక్ష ఇట్లా పెడతారా అధ్యక్ష నీళ్ళు ఇచ్చే విధానమేనా ఎప్పటి నుంచి వింటున్నాం ఎస్ఎల్బీసీ ఎన్ని కంప్లీట్ కావాలా ఇది ఎవల పాపం ఎందుకు తెలంగాణ ప్రజలు శిక్ష అనుభవించాలి ఇది పరిస్థితి అధ్యక్ష ఇది అధ్యక్ష జరిగేటప్పుడు ఏమైందంటే ఆ బోర్డు చేసుకుంటూ చేసుకుంటూ వెనక లైనింగ్ చేసుకుంటూ పోతుంది అధ్యక్ష కాబట్టి లాగేద్దాం లాగేద్దామని కొత్త పద్ధతి పెడదాం లాగా లాగలేమిగా లాగానంటే అనంటే ఆ వెనక వీళ్ళు చేసిన లైనింగ్ అంతా కొట్టారు మళ్ళీ డిస్ట్రక్షన్ అంటే ఇప్పుడు దాన్ని కొనసాగించడం తప్ప గత్యంత్రం లేనటువంటి ఒక భయంకరమైన పరిస్థితిలో కూరుకుపోయిన మరో ప్రాజెక్టు एस एल बी सी प्राजेक्ट अध्यक्ष